తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. అయితే చాలా మంది సమ్మర్లో టమాటా రేట్ ఎందుకు పెరుగుతుంది? గత సంవత్సరం చూస్తే దాదాపుగా కూడా నూట యాభై రూపాయల కిలో అమ్మినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. బట్ సమ్మర్లోనే టమాటా రేట్ ఎందుకు పెరుగుతుంది? సమ్మర్ రాగానే టమాటో పండించేటువంటి రైతులు పండించట్లేదు. సో పండించకపోవడం వల్ల టమాటో రేటు పెరుగుతుంది. నిజంగానే మనకి తెలంగాణలో టమాటా అనేది సమ్మర్లో రైతులు ఎండ తీవ్రతకు ఒకవైపు పువ్వులు రాలిపోవడం, మరోవైపు వడగళ్ళ వానకు ఆకులు రాలిపోవడం, కాయలు రాలి రాలిపోవడం ఇదంతా జరుగుతుంది. దీనివల్ల సమ్మర్లో తెలంగాణలో అటు ఆంధ్రాలో కూడా టమాటా పండించేటువంటి రైతులు టమాటా పండించలేకపోవడం వల్ల బహిరంగ మార్కెట్లలో మనకు మార్కెట్స్లలో టమాటా రేట్ అనేది విపరీతంగా పెరుగుతుంది. కానీ ఐఫార్మ్స్ రంగా ప్రసాద్ గారు డిఫరెంట్ స్ట్రాటజీతో వేసవిలో టమాటా ఏ విధంగా పండొచ్చు, పండియొచ్చు, దానికి సంబంధించి ఎట్లా పండిస్తా ఉన్నారు. సో దాదాపుగా కూడా మనకు చూస్తే ఇక్కడ టమాటోతో పాటుగా మొక్కజొన్న కనబడతా ఉంది, మరోవైపు కొంత అక్కడక్కడ సోరా కనబడతా ఉంది. సో ఇట్లా పండిస్తా ఉన్నారు. కంప్లీట్ అయితే టమాటా మాత్రం మంచి కండిషన్లోనే కనబడుతుంది. సమ్మర్లో చాలా మంది రైతులు భయపడుతూ ఉంటారు, టమాటా పండించాలి అని అంటే అరే వర్షాలకు ఎండలకు పండుతుందో పండదో అని చెప్పేసి చాలా మంది అయోమయ పరిస్థితుల్లో మాత్రం ఉంటారు. బట్ మన రంగప్రసాద్ గారు మాత్రం టమాటాను మంచి హై క్లాస్ గా పండిస్తా ఉన్నారు. హాయ్ రంగప్రసాద్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను.
చాలా మంది రైతులు భయపడతా ఉన్నారు అసలు సమ్మర్ లో టమాటా ఎట్లా పండియాలి అని చెప్పేసి. మీరు మాత్రం హ్యాపీగా టమాటా పండిస్తా ఉన్నారు. ఎట్లా సాధ్యమవుతుంది?
టమాటోకి కావాల్సిన అట్మాస్ఫియర్‌ని మనం క్రియేట్ చేస్తున్నామండి. టమాటోలు ఎండాకాలంలో ఏంటి, ఎండ ఉధృతికి పూత రాలిపోవడము ఇవి జరుగుతూ ఉంటుంది. దాన్ని అధిగమించి మనం ఆహ్, ఫ్లవరింగ్ రీటైన్ చేయడానికి ప్లస్లో కాస్ట్‌గా చేయడానికి మా ఎప్పుడు కూడా మా టార్గెట్ ఏంటంటే ఏది చేసినా రైతుకు ఉపయోగపడేటట్టు, రైతు ఎక్కువ పెట్టుబడి లేకుండా తక్కువ పెట్టుబడితో తనకున్న పరిధిలో తన పరిధిలో ఉన్న హ్మ్, వనరులను ఉపయోగించి ఎలా ప- పండించవచ్చు అనేది ఎక్స్పెరిమెంటేషన్ చేస్తూ ఉంటాం. ఈ టమాటో ఫీల్డ్ కూడా అంతే. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మే, జూన్, జూలై వచ్చేసరికి బాగా రేట్లు పెరిగిపోతుంది.
అవును.
ఫస్ట్ ఏంటంటే ఎండలకి అవుతుంది, తర్వాత వర్షాలు పడంగానే క్రాప్ పాడైపోతుంది. అది లేకపోతే పాలీ హౌస్లో పెట్టు. పాలీ హౌస్ అందరికీ సాధ్యమైంది కాదు. ఏదో గవర్నమెంట్ సబ్సిడీ మేనేజ్ చేసుకునే వాళ్ళకే అవుతుంది కానీ తెచ్చుకునే వాళ్ళకి, మామూలు రైతులకి, స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్కి అవ్వదు. సో ఈ విధంగా చేస్తే టమాటోని మనం బ్రహ్మాండంగా పండించవచ్చు అని మేము ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లో మేము ప్రూవ్ చేయగలిగాం. ఏం లేదు, ఈ చిన్న ఈ బిట్ట తీసుకున్నామంటే అండి, టమాటో వేసాము, చాలా ఇంటర్ క్రాపింగ్ చేస్తాము. ఇక్కడ ఏం చేసామంటే ఓన్లీ మక్కలతోటి చేద్దాం అనుకున్నాం.
ఓకే.
మక్కలు వేసినప్పుడు ఇదిగోండి, ఇవి మీరు చూస్తే ఇది తూర్పు, ఇటు పడమర. పడమర మధ్యాహ్నం ఉద్- ఎండ ఉధృతి ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఎండ ఉధృతి అరికట్టడానికి ఇలా మక్కలు వేసాము. మక్కలు ఈ లైన్ అంతా వేస్తాము.
ఇలాగా ఒక పది అడుగులకి ఒక మక్క వాల్ క్రియేట్ చేసాం. గోడ మక్కలతోటి వా గోడలాగా క్రియేట్ చేసాం.
ఓకే. ఒక దానిపై నీడ ఇంకో దాని పైన పడేటట్టు.
ఆ! ఇవంతా నీడొచ్చి ఇక్కడ మీరు బాగా పీక్ ఎండ టైంలో కూడా ఇక్కడికి వచ్చి చూస్తే బయటకి ఇక్కడికి మీకు ఫోర్ ఫైవ్ డిగ్రీస్ తేడా ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ మీరు కూర్చుని టెంపరేచర్ చూసారంటే ఇక్కడ మీకు ఫోర్ ఫైవ్ డిగ్రీస్ తేడా ఉంటుంది.
ఓకే.
ప్లస్ ఈ మల్చింగ్ చేసి భూమి కవరేజ్ అంతా బాగా చేస్తాం ఎండిపోయింది. ఈ మక్కలు చేసి మక్కలు ఎందుకు చేయాలి అంటే మక్కలతోటి అడిషనల్ ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు.
ఓకే. ఆహా!
ఇప్పుడు మక్కలతోటి ఫర్ ఎగ్జాంపుల్ ఈ మక్క ఇది మామూలు కార్నేనండి.
అవును.
మామూలు కార్న్ అయినా కూడా ఇది తిని చూడండి, ఈ బేబీ కార్న్ లాగా ఎంత టేస్టీగా ఉంటుంది. బేబీ కార్న్ అని అమ్మచ్చు, స్వీట్ కార్న్ అని అమ్మచ్చు.
అవును.
ఆ?
అవును.
ఇది జస్ట్ మనం ఇది రైతు బేబీ కార్న్ లాగా దీన్ని సేల్ చేసుకోగలుగుతాడు.
హ్మ్.
ఆ?
మార్కెట్‌లో డైరెక్ట్
మా-, మార్కెట్లో డైరెక్ట్గా సేల్ చేసుకుని అవుతుంది.
హ్మ్.
ఇది సపోజ్ ఎంత కావాలో అంత, ఇంకా ఎక్కువ పడిన మక్కలు ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకోండి, మక్కలు పెద్దది అయిపోయినాయండి, ఇలా అయిపోయినాయండి.
హ్మ్. హ్మ్.
మక్కలు పెద్దదయ్యాక మొక్కజొన్న కండకు అమ్మండి.
హ్మ్.
ఇంకా మిగిలిపోయింది అనుకోండి, వాటికి ఇచ్చేసుకుని మీరు పౌడర్ చేసి కోళ్ళకి వేయండి.
హ్మ్. హ్మ్.
ఇదేమో చొప్పలాగా ఆవులకి వెళ్తుంది. సో దీంట్లోంచి మనం ఈ బేబీ కార్న్ అమ్ముతున్నాం, కార్న్ అమ్ముతున్నాం, మామూలు ముదిరిపోయిన కార్న్ ఏమో సీడ్గా పెట్టుకుంటాము, లేదా కోళ్ళకి వేస్తాము, ఇదేమో చొప్పగా ఆవులకి వేస్తాము. దీంట్లో ఇన్కమ్ జనరేట్ చేస్తాము.
నార్మల్‌గా
ప్లస్ ఈ పాలీ హౌస్ లాంటి ఖర్చులు లేకుండా దీంతో ఇక్కడ టెంపరేచర్ని తగ్గించి ఈ ఇప్పుడు ఇది పెద్దదైపోయిందండి.
హ్మ్.
ఇది పెద్దదైపోయి ఇది అయిపోయి దీని దీని లైఫ్ సైకిల్ అయిపోయే లోపు ఇది ఇది వచ్చేస్తుంది, ఇది పెరిగిపోతుంది.
మళ్ళీ ఇంకా చిన్నయి. హ్మ్. హ్మ్.
ఈ దీని లైఫ్ సైకిల్ అయ్యేలోపు ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ విత్తనం వేస్తాం. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఇది ఇంకా చిన్నదిగా ఉంది, దీని లైఫ్ సైకిల్ ఇది.
అవును.
ఇలాగా దీన్ని ఒక మొక్కజొన్న తోట బయట దూరం నుంచి చూస్తే ఒక మొక్కజొన్న తోటల తోటలాగా ఉంటుంది, కానీ లో మధ్యలో ఉండేదంతా మీకు టమాటో ఉంటుంది.
అవును.
ఈ టమాటో ఈ క్లైమేట్కి మీకు ఈ చాలా అంటే ఈ ఒక మైక్రో క్లైమేట్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తా ఉన్నాం.
హ్మ్. అవును. నేను యాక్చువల్లీ ఇటు నుంచి నడుచుకుంటూ వచ్చేటప్పుడు చూస్తే ఈడ టమాటా తోట ఉన్నదని చెప్పిర్రు. టమాటా తోట ఏడ కనబడుతుంది? మొత్తం మొక్కజొన్నే కనబడుతుంది కదా అనుకున్నా నేను.
ఇంకా అటు చూస్తే ఇంక మీకు మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే అసలు మొత్తం ఈ టమాటో ఎక్కడ కనబడదు, మక్కలు టమాటో అంతా కింద ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో దానికి అప్పుడు ఆ పూత ఈ ఆ టెంపరేచర్ మీకు బయటకి ఇక్కడికి ఫోర్ ఫైవ్ డిగ్రీస్ తేడా ఉండడంతో పూత రీటైన్ అవుతుంది. రేపు గట్టిగా వర్షం పడినా ఈ మక్కలు ఇదవుతుంది, కొంత టమాటో కూడా డ్యామేజ్ అవుతుంది, కానీ అంత ఎక్కువ డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
ఎక్స్క్లూజివ్ టమాటో తోట అయితే ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
సో ఈ విధంగా చేసినప్పుడు మన ఎండాకాలంలో రైతులు బాగా రై పెరిగిపోయినప్పుడు కూడా కొంత ఏరియానైనా టమాటో పెట్టుకుంటే మంచి గిట్టుబాటు ధర దొరుకుతుంది, మంచి లాభదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే చాలా మంది రైతులు చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే, <smacks lips> ఈ మల్టీ క్రాపింగ్ మెథడ్‌ని ఆలోచించకుండా ఈ టమాటాలని వేస్తూ ఉంటారు. అండ్ అవి కూడా మీరు మంచిగా తీగలాగా మంచిగా అల్లారు. వీటికి కంప్లీట్‌గా.
అంతే, ఏం లేదు, బ్యాంబూ కట్టాము, ఇది కట్టాము అంటే స్టేకింగ్ చేసాము సింపుల్ కాస్ట్ తోటి.
హ్మ్. సో, చాలా మందేంటంటే వదిలేస్తారు. దానివల్ల ఏంటంటే కింద పురుగు రావడము, లేదంటే వర్షాలకు
అవును, కింద పండు కింద పడిందంటే పురుగు వస్తుంది, ఆ పురుగు వల్ల ఇంకా ఎక్కువ అయిపోతా ఉంటుంది, పెస్ట్ ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది
సో, ఇట్లా చే ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఈ మక్కలు ఏయడం వల్ల మనకు ఎండను అరికట్టడం వల్ల ఆహ్
ఎండ అరికడుతున్నాము. ఫస్ట్ అసలు పాలిహౌస్ అనే కాన్సెప్ట్ తీసేస్తున్నాము.
హ్మ్.
మనం పంచభూతాలు ఉపయోగించుకునే పెంచుతున్నాము.
హ్మ్.
ఆ! మన పంచభూతాలు ఉపయోగించి పెంచుకుంటూ ఈ మక్కల్లో additional income tomato income generate చేస్తూ మక్కలతోటి మనం అడిషనల్ ఇన్కమ్ జనరేట్ చేసుకుంటున్నాం.
హ్మ్. సో, దానివల్ల ఏంటంటే అడిషనల్‌గా రైతుకు ఉపయోగం ఉంటుంది. దాంతో పాటుగా టమాటాను కాపాడొచ్చు.
టమాటా కాపాడుతుంది.
అంటే మెయిన్ రీజన్ ఏంటి అనంటే సమ్మర్‌లో టమాటా అందకపోవడానికి ఒకటి ఎండలు, ఒకటి వానలు.
అంతే. అంతే.
వీటి వల్ల టమాటా అందట్లేదు.
ఆ!
రేట్ మాత్రం ఆకాశాన్ని అంటుతుంది.
ఆ!
సో, రైతులు ఈ దాన్ని ఉపయోగించుకుంటే బెనిఫిట్ ఉంటది.
అంతే. కొంచెం చిన్న మడి పెట్టుకోమనండి.
హ్మ్.
మంచి రేట్ వస్తుంది. బాగా మొత్తం ఎకరాలు ఎకరాలు జాగ్రత్తగా కాపాడమనండి.
హ్మ్.
దానికి ఎలా ఆ క్లైమేట్, ఆ ఎండ ఉధృతి తగ్గడానికి ఇంకేమేం చేస్తారో చేయమనండి.
హ్మ్. కంప్లీట్‌గా ఎండను కంట్రోల్ చేయాలి.
ఆ! ఇక్కడ సింపుల్గా ఆ ఎండను కంట్రోల్ చేస్తున్న భాగం, దాంట్లో భాగంగా మనం అడిషనల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి.
ఎండను కంట్రోల్ చేసి హ్మ్. ఓకే.
లేదా ఈ చొప్ప తీసుకెళ్ళి ఆవులకి వేయండి. మన ఆవులకి మేత సమ్మర్లో కష్టం అవుతుంది.
ఓకే. సో, మక్కతో పాటుగా ఇంకేమైనా ఏసుకోవచ్చా? అంటే కొందరికి మక్కేయాలని ఉంటది. లేకపోతే ఇంకేదైనా చెట్లు లాంటివి ఇట్లాంటివేమైనా పెట్టుకోవచ్చా?
ఇంకా వే ఇంకా వేరే కొంచెం ఇది అవిసె గింజలు కూడా కొంచెం వేసుకుంటా ఉంటే బాగుంటుందండి. ఇంక అవిసె వేస్తే ఊరికి కంది మన ఇవన్నీ మెయిన్ క్రాప్ కాదు.
హ్మ్.
కంది వేయండి.
హ్మ్.
కంది మొలకలు వచ్చి వస్తుంది కదా, అప్పుడు ఏమవుతుందంటే కంది నైట్రోజన్ ఫిక్సేషన్ అవుతుంది.
హ్మ్.
కంది ఈ పూతకి మీకు కంది కందికాయ రాదు, ఈ క్లైమేట్ అనుగుణం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ మీకు ఏమవుతుందంటే నైట్రోజన్ కంది వేయడం నైట్రోజన్ ఫిక్సేషన్ అవుతుంది, మీకు కవరేజ్ ఇస్తుంది, మీకు టమాటో క్రాప్ని కాపాడుతుంది. ఆ కంది తర్వాత కట్ చేసి ఆవులకి వేస్తే ఆవులు బాగా తింటాయి.
ఓకే. సో, దీనివల్ల ఎక్కువ బెనిఫిట్ హ్మ్.
మన మెయిన్ క్రాప్ టమాటో, ఆన్సిలరీగా ఏం చేసి ఇన్కమ్ జనరేట్ చేస్తారు, టమాటో క్రాప్ని కాపాడుకుంటూ ఇన్కమ్ ఎలా జనరేట్ చేస్తారు అనేది ఆలోచన చేస్తూ ఉంటే వస్తూ ఉంటుందండి.
సో రైతులకు ఇది మాత్రం ఒక మంచి కాన్సెప్ట్ అన్నమాట ఇది. ఎందుకంటే వాళ్ళ ట
లేకపోయినా ఇదిగోండి ఇలా ఇటు అడ్డంగా తీగ కట్టేసేయండి, మళ్ళీ ఇంకో వరుస కట్టేసి తీగ జాతి పెట్టండి, కిందంతా సొర పెట్టండి, లేకపోతే సొర బాగా పెద్ద వైడ్ లీవ్స్ అయిపోయి ఎండ కాపాడుతుంది.
హ్మ్. హ్మ్. అవును. అక్కడక్కడ నేను కూడా సోర చెట్లు చూసాను.
కింద మేము గ్రౌండ్ కవరేజ్కి పెట్టాం.
హ్మ్. అంటే వాటి వల్ల ఏంటంటే చల్లదనం ఏర్పడుతుందా?
అంతే, భూమి ఎండకు ఎక్స్పోజ్ అవ్వదు, భూమి ఎండకు ఎక్స్పోజ్ అవ్వదు, టెంపరేచర్ కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. అట్లుండడం వల్ల ఏంటంటే ఈ టెంపరేచర్ వల్ల
ఈ భూమి నుంచి వచ్చే రేడియేషన్ తగ్గుతుంది.
ఓకే. అంటే ఈ వాటర్‌ను కూడా మనము కొంచెం స్టోర్ చేసుకోవచ్చు.
బాగా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇది ఉందనుకోండి, కిందంతా మనం ఈ కలుపు ఆచ్ఛాదన చేసామంటే వాటర్ రీటైన్ అవుతుంది.
హ్మ్.
ప్లస్ భూమిలో over period of time carbon శాతం పెరుగుతుంది.
హ్మ్. అంటే దాదాపు చాలా మంది రైతులేందంటే పొద్దున ఒకసారి నీళ్ళు పెట్టాలి. మళ్ళీ రేపు మళ్ళీ పొద్దున పెట్టాలి. ఇట్లా రోజు పెట్టాల్సిన సిట్యుయేషన్.
నాలుగు రోజులకు ఒకసారి మీరు కంప్లీట్ భూమి మనం కలుపు అంతా తీసి ఎండిపోయిన కలుపు అంతా ఉంటుంది కదా, ఎండిపోయిన కలుపు, లేకపోతే ఇప్పుడు కొంత వేపాకు, కొంత కానుగాకు, అంతంత కొమ్మలు కట్ చేసి ఇలా వేసేయండి,
హ్మ్. ఏ ఈ చెట్ల మధ్యలో.
మధ్యలో వేసేయండి.
హ్మ్.
కానుగాకు అన్ని అన్ని రకాలు వేయండి, ఏం పర్లేదు.
హ్మ్.
కొంత చింతాకు వేయండి, చింత ఇది కొంత అంతంత కొమ్మలు మీకు ఇదే కలుపుతోటే కవర్ చేయలేమంటే ఎంత కవర్ చేయగలిగితే గ్రౌండ్ అంత మంచిది.
హ్మ్. ఓకే.
దానిపైన జీవామృతం పోస్తా ఉండండి.
హ్మ్.
కింద మీకు ఇది గ్రౌండ్ కవరేజ్ ఉంటుంది. కింద మీకు ఇది my microbes హెల్తీగా పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ప్లస్ జీవామృతం వల్ల దానికి మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ అందుబాటులోకి వస్తాయి.
సో దానివల్ల రైతు కూడా ఎక్కువ బెనిఫిట్ పొందు బెనిఫిట్ పొందొచ్చు.
వెరీ లో కాస్ట్గా మనం పండించుకోవచ్చు.
అండ్ ఈ రేట్ ఉన్న సీజన్లో
ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళకుండా పండించవచ్చు.
ఫర్టిలైజర్కి వెళ్ళక అవసరం లేదు. రేట్స్ ఉన్న టైంలో టమాటో మంచిగా అడిషనల్ ఇన్కమ్ వస్తుంది.
ఇది చేయండి, అసలు మా గ్రౌండ్ కవరేజ్ చేయండి, జీవామృతం పోస్తా ఉండండి,
హ్మ్. దానివల్ల ఎక్కువ బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి.
అంతే.
యాహ్!
మన కాస్ట్ ఏముంది, మీకు వచ్చిందంత లాభమే కదా.
యెస్.
మా దానికంతా హ్యూమన్ క్యాపిటలే, మన శ్రమనే క్యాపిటల్.
రంగప్రసాద్ అంతే. అంతే కదా! Yeah! Thank you so much అండి. ఎందుకంటే ఒక మంచి ఆలోచన రైతులకు అందరికి ఇచ్చారు. సో మల్టీ క్రాపింగ్ చేయొచ్చు, దాంతో పాటుగా సమ్మర్లో టమాటా పండించి అడిషనల్ ఇన్కమ్ పొందొచ్చు అనేది బాగా చూపించారు. Thank you. Thank you so much Rangaprasad.
Thanks అండి.
So మొత్తానికి సమ్మర్లో ఆహ్, వేసవి కాలంలో టమాటాను కాపాడుకోలేకపోతున్న రైతులకు ఇది ఒక శుభవార్త అనే చెప్పాలి. టమాటా పంట వేస్తే ఎక్కడ లా- లా- నష్టపోతామో అన్నటువంటి భయంతో ఉన్నారా? అయితే నష్టపోకుండా లాభాలు వచ్చేటువంటి మార్గాన్ని ఇంతసేపు రంగప్రసాద్ గారు చెప్పారు. కంప్లీట్ గా కూడా మొక్కజొన్న వేయడం వల్ల అక్కడక్కడ టమాటా అనేది మనం ఆ, వేసుకోవడంతో టమాటాతో పాటుగా అక్కడక్కడ మొక్కజొన్న చెట్లు పెట్టడం వల్ల దాని నుంచి వచ్చేటువంటి నీడ ఈ చెట్లపై పడడం వల్ల మనకు ఎండ తీవ్రత అనేది తగ్గిస్తుంది. దాంతో పాటుగా పూత రావడానికి ఆ, తక్కువ అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఇక్కడ ఏదైతే మధ్యలో కలుపు వస్తుందో ఆ కలుపును కూడా తీసి పడేయకుండా ఈ చెట్ల మధ్యలో వేయడం వల్ల దానికి పోషకాన్ని అందించడం వల్ల అవుతాం. దానివల్ల క్రాపింగ్ అనేది బాగా వస్తుంది. రేట్లు ఎక్కువ శాతంలో ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో రైతుకు టమాటా అనేది అడిషనల్ ఇన్కమ్ తో పాటుగా ఒక ఇన్కమ్ సోర్స్ గా కూడా మిగలబోతుంది. దాంతో పాటుగా మొక్కజొన్న నుంచి వచ్చేటువంటి చొప్ప కావచ్చు, లేదంటే అందులో ఉన్నటువంటి కంకి కావచ్చు, వీటి వల్ల కూడా యూజెస్ ఉన్నాయనేది రంగాప్రసాద్ గారు చెప్తా ఉన్నారు. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తున్నాండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.